హాయ్ ఫ్రెండ్స్, నిషిది ఒక రాత్రి. ఈ రాత్రి పగలు, చీకటి, వెలుతురు, ఇవన్నీ ప్రతిదీ జీవితంలో మనిషికి జరిగే రొటీన్ అన్నమాట. కొత్తగా ఏమైనా సాధించామా అనేసి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు. తెల్లారిందా, మళ్ళీ చీకటి అయిపోయిందా, మళ్ళీ తెల్లారిందా, మళ్ళీ మార్నింగ్ లేసామా. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో థియరీ అనేది మన మైండ్లో ప్రతి క్షణము వస్తూనే ఉంటుంది. అలాంటి వచ్చిన సందర్భాల్లో నీకు నువ్వుగా ఒక్కసారి ప్రశ్నించుకుంటే, అసలు నేను ఎందుకు ఇక్కడ ఈ భూమి మీద జన్మ తీసుకున్నాను, ఏ కారణం చేత నేను ఇక్కడికి వచ్చాను, నేను చేస్తుంది ఏంటి అనే విషయాన్ని మనం పదే పదే ఎప్పుడైతే ప్రశ్నించుకోవడం జరుగుతుందో, ఆ ప్రశ్న నుంచి ఒక అంతర్లీన శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి ఎప్పుడైతే మనకు వస్తుందో, దాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు ఏమవుతుందంటే, నీకు నువ్వుగానే ఏదైనా సాధించగలనన్న నమ్మకం పోయి ఏదో అందరిలా నేను ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ చీకటి వెలుతురులాగానే మన జీవితం అనేది సాగిపోతూ ఉంటుందన్నమాట. మొత్తానికి వచ్చి మనము ఏదైనా కసితో, పట్టుదలతో అనుకున్న లక్ష్యాన్ని మనము సాధించాలనే ఒక దృఢ సంకల్పం ఎప్పుడైతే నీ మైండ్లో మెదులుతుందో, నీకు చీకటి కానీ, ఎండ కానీ, వాన కానీ ఏది వచ్చినా సరే నీ లక్ష్యం వైపే నీ పరుగు వేస్తుంది. నీ లక్ష్యం వైపే, నువ్వు అనుకున్న గమ్యం వైపే నీ యొక్క అంతర్లీన శక్తి అనేది నీకు తోడ్పడుతుంది. అదే మనము దేవుడు అన్నాం, ఎనర్జీ అన్నాం, ఏదో రకాలుగా మనము కొలుచుకుంటూనే ఉన్నాం. సో ఎప్పుడైతే నీకు నువ్వుగా ప్రశ్నించుకోవడం జరుగుతుందో, ఖచ్చితంగా నువ్వు అనుకున్న విజయాన్ని అనుకున్నట్టుగా చేయగలుగుతావు. నేను దాన్ని సాధించగలను, నేను ఏదైనా చేయగలను అనే ప్రతి ఒక్క దృఢ సంకల్పాన్ని మనం ఎప్పుడైతే మన ఆత్మ సంకల్పంగా మనం భావించుకొని దాన్ని అనుసరించి దాని వైపు మనము ముందుకు వెళ్ళాలన్న ఆలోచన, కసి, పట్టుదల ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పబోయే లాంగ్ వీడియోస్ మీరు చూడండి. నేను <clears throat> timing అనేది ఏం లేదు, మన యొక్క సబ్జెక్ట్ అనేది మీకు లోతుగా, డెప్త్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎంత డెప్త్గా చెప్పడానికి ప్రయత్నిస్తానంటే చిన్నపిల్లలు దాన్ని ఆకలింపు చేసుకునే అంత డెప్త్గా మీకు నేను సబ్జెక్ట్ ఇవ్వడానికి నేను మీ ముందుకు రాబోతున్నాను. అతి twaralo రాబోతున్నాను. ఎప్పుడు అనేది మీకు మళ్ళీ నెక్స్ట్.